అమ్మ చెప్పవా ఉత్తునే ఏం చేసుకున్నారో? నా డైట్కి శత్రువులు ఎవరన్నా ఉంటే మీరేనమ్మా.
ఎట్టాగో ఊరు వెళ్తే సరిగ్గా తినవు కదా.
ఊరెళ్ళాక ఎలాగ మళ్ళీ మామూలే కదా తిరిగి వచ్చే వరకు, అందుకని ఇష్టమైనవన్నీ చేసాం.
ఆ!
ఎందుకు ఏడుపు? నీ తరపున నేను తిండి పెడుతున్నా కదా.
నేను డైటింగ్ అని చెప్తే కావాలని వాళ్ళు ఇవన్నీ చేసుకున్నారు. నేను సీరియస్గా చేద్దామనుకున్నా డైటింగ్. సింపతి కోసమన్నా వండకుండా ఉండొచ్చు కదమ్మా, అది కూడా చామదుంపల ఫ్రై.
అందుకే నీకేం చెప్పాను? ఏంటి ఇవన్నీ తినేవి తాగడానికే స్లిమ్కే? ఇవన్నీ చూస్తే తగ్గిపోతుందా? వేసుకోవాలా?
అది చూస్తే తగ్గిపోతుంది అంటే కొంటే తగ్గిపోతుంది అనుకుని కొన్నానక్క. అమ్మా మీరేం చేసుకున్నారు ఇవాళ?
ఏం చేసుకోవడం ఏంటి, వంట చేసుకున్నాం.
అమ్మ చెప్పవా ఉత్తునే ఏం చేసుకున్నారో?
ఏం చేసుకుంటే నీకెందుకే, ఎలాగా తిన్నన్నావు కదా ఇవాళ.
తినను కానీ జస్ట్ జనరల్ నాలెడ్జ్ కోసం.
తిన్న కొద్దీ విన్న కొద్దీ బాధపడిపోతావు కదా, ఎందుకు తినాలనిపిస్తుంది?
తినాలని.
మణిగారు ఏం చేస్తారు?
మామిడికాయ పప్పు, చామదుంపలు ఫ్రై,
అమ్మా అమ్మా భలే చేస్తారమ్మా మీరు.
మజ్జిగ పులుసు.
అమ్మ నేను డైట్ అని చెప్పాను కదమ్మా.
అందుకే చేసాం.
అందుకే మేము చేసుకున్నాం. బీరకాయ చట్నీ,
ఇంకా ఇంకేమైనా ఉంటే ఇంకా ఉన్నాయి ఐటెంలు?
అప్పడాలు, వడియాలు.
అప్పడాలు అప్పడాలు వడియాలు.
అమ్మ కావాలని చేస్తున్నారు కదా, ఎంత ఎంత చెడ్డవాళ్ళు ఎలా
ఊరు
అంటే ఎందుకు చేసామంటే చెప్తా, నేను చెప్తా.
కూర్చున్నారో మళ్ళీ.
ఎలాగ ఇవాళ నుంచి మానేస్తాను డైట్ అన్నావు కదా, అది రేపటికి పోస్ట్పోన్ చేయిద్దాం, పోన్లే ఆఖరి రోజు ఏదో ఇష్టమైనవన్నీ తింటుంది కదా అనుకున్నది.
ఎప్పుడు అలాగే చేస్తారమ్మా. నేను డైట్ చేయాలనుకోవడం, మీరేమో ఇలా చేయడం. నా డైట్కి శత్రువులు ఎవరన్నా ఉంటే మీరేనమ్మా. నేను సీరియస్గా చేద్దాం అనుకున్నా ఇవాళ నుంచి.
వాళ్ళే మరి. అమ్మా! ఆ!
అన్నీ నాకు ఇష్టమైనవి చేశారు, పైగా చామదుంపల ఫ్రై.
మాకు చామదుంపలు దొరికి
మీరెవరు తినకండి ఇవాళ, నువ్వు కూడా.
అటెళ్ళి
హలో, నీ డైట్ ఇవాళ రేపు పోస్ట్పోన్ చెయ్యి.
అదా?
ఇవన్నీ ఒకసారి చూపించి పదార్థాలు ఒకసారి మెక్కు, వాళ్ళకి దండం పెట్టు, మంచిగా ఇంత మంచిగా చేసి పెడుతుంది రోజు.
అది. రేపటి నుంచి ఎట్లాగో డైటింగే కదరా! ఇవాళ తినేసేయమ్మా. తినే, మీరు కూడా చెప్పండి. తినేయండి.
తినేసేయి బుజ్జి, పాపం తినేసేయి.
తినే. అన్నీ నీకు ఇష్టమైన పదార్థాలేగా, తినేసేయి. ఇవాళ తిని పర్వాలా.
అనుకోకుండా చేసాం ఇవాళ కాబట్టి తినేసేయి.
అది.
కాదు, మీరేదో కక్షతో చేశారు.
ఏం కాదు. పర్వాలేదు. ఇవాళ తినేసి రేపటి నుంచి డైటింగ్ చేయి.
రోజు ఒక కూర ఒక పప్పు ఏవో చేస్తారు. ఇవాళ మరీ అసలు పగబట్టినట్టు 5 వెరైటీలు, అవి కూడా నాకు ఇష్టమైనవి.
రేపు ఊరెళ్ళిపోతావు కదా విజ్జి, అందుకని.
అది. ఎట్టైనా ఊరెళ్తే సరిగ్గా తినవు గదా!
ఊరెళ్ళాక ఎలాగ మళ్ళీ మామూలే కదా తిరిగి వచ్చే వరకు, అందుకని ఇష్టమైనవన్నీ చేసాం.
ఆ!
ఎందుకు ఏడుపు? నీ తరపున నేను తిండి పెడుతున్నా కదా. మామిడికాయ పప్పు ఉంది, అందులో మామిడికాయ పప్పులో నీకు హాయిగా నంచుకోవడానికి ఊరు మిరపకాయలు అండ్ then అప్పడాలు, వడియాలు, ఫాలోడ్ బై నీకు ఇష్టమైన చామదుంప వేపుడు, ఫాలోడ్ బై బీరకాయ పచ్చడి, ఫాలోడ్ బై మజ్జిగ పులుసు, వేడి వేడి అన్నము, గుమగుమలాడే నెయ్యి, అండ్ అట్ the end గడ్డ పెరుగు. Enjoy for the day. ఇది రామలల్లా ప్రసాదం.
ఎంత చెడ్డవాళ్ళో మొత్తం ఇంట్లో అందరూ నా శత్రువులే. నేను డైటింగ్ అని చెప్తే కావాలని వాళ్ళు ఇవన్నీ చేసుకున్నారు. నేను సీరియస్గా చేద్దామనుకున్నా డైటింగ్.
ఇది రామలల్లా ప్రసాదం అనుకొని తినే ఇవాళకి.
రోజు అలాగే అంటారు,
రోజు అన్నం ఇవాళ వరకు తినే
అంతేనంటావా?
అంతే. నీ అభిమానుల కోసం ఇవాళ తిని వాళ్ళను కూడా సంతోషించమను, వాళ్ళను కూడా చేసుకొని తినమను. జై శ్రీరామ్.
ఓకే, ఎందుకంటే ఇవాళ అన్నీ నాకు ఇష్టమైనవి, అస్సలు నేను రెసిస్ట్ చేయలేనివి. సో వీళ్ళ మాట ఒకసారి విందాం పోనీ, మామూలుగా వినం కదా. ఈ పూటకి తినేసి రేపు యాక్చువల్గా నేను ఒక ట్రిప్ మీద వెళ్తున్నా. సో ఆ ట్రిప్ ఎక్కడికి ఏమిటి వివరాలన్నీ నేను మీకు తెలుస్తాయిలేండి తర్వాత. సో ఆ ట్రిప్ నుంచి వచ్చాక నిజంగా సీరియస్గా చేయబోతున్నాను. సో ఈ రోజుకి ఇవన్నీ కూడా ఎంజాయ్ చేస్తాను. అక్క అమ్మ అక్కొచ్చింది. అక్క వాళ్ళు మా ఇంట్లో చేపదుంపల ఫ్రై
ఎందుకు, నీకు ఇష్టమే కదా,
నాకు ఇష్టమని ఇవాళ నుంచి డైట్ అని చెప్పా.
అది రోజు చెప్తూనే ఉంటావు కదా.
అది రోజు చెప్తుంది, గోడ మీద రాసుకుంటాం మేము.
ఇవాళ నుంచి
లేకపోతే మేము దాని డైట్ గోడ మీద రాసుకుంటాం.
నేను అందరికీ మా సర్కిల్ అన్నింటిలో జోక్ దీని డైట్ గురించి. అవును, అంటే రేపటి నుంచి అమ్మ నేను డైట్, ఇవాళ బిర్యానీ చేయని ప్రతిరోజు చెప్తూ ఉంటుంది అని చెప్పి నేను చెప్తూ ఉంటాను అనమాట మా ఫ్రెండ్స్కి.
చామదుంపలు కూర చేయమని కూడా చెప్తుంది.
చాదుంపల కూర,
ఈసారి చెప్పకుండా చూసావా, బిర్యానీ అవన్నీ ఏం అడగకుండా నేను డైట్ ఫిక్స్ అయ్యాను.
దోశ
అయినా కానీ కావాలని చేస్తావు.
దోశ ఆవకాయ.
మామిడికాయ పప్పు.
అయినా విజ్జి నువ్వు చాలా చిక్కా విజ్జి ఈ మధ్య.
అవునా?
అవును, అంటే కొంచెం ఇలా నుంచుంటే చిక్కావు అలా.
ఇలాగా?
అమ్మా, సింపతి కోసమన్నా వండకుండా ఉండొచ్చు కదమ్మా, అది కూడా చామదుంపల ఫ్రై.
అందుకే నీకేం చెప్పాను,
అలా కాదు, ఎన్ని సంవత్సరాలు మేము తినకుండా ఉండాలి నీకోసమని?
ఒక 4 రోజులు నా దగ్గరకు వచ్చి ఉండు, దెబ్బకి చిక్కిపిస్తా.
ఎందుకు, ఏం చేస్తా?
తిండి పెట్టను, పని చేయిస్తా, చాలదా?
పొద్దున సాయంత్రం పెడుతుంది.
నీ అమెరికా ప్రోగ్రాంలు 10 ఉన్నాయన్నావు కదా, ఎప్పటి నుంచి?
లలిత ఎప్పుడు వచ్చావు? ఎన్ని గంటలకు వచ్చావు? ఎప్పుడు వచ్చావు? ఎక్కడి నుంచి వస్తున్నావు?
ఇప్పుడే వస్తున్నానమ్మా.
ఎక్కడి నుంచి? బజారు.
ఇంటి నుంచే అనుకో, బట్ మజిలీలో వస్తున్నా.
భోంచేసావా?
భోజనం చేయలే, కానీ టిఫిన్ ఫుల్ చేశాను అనుకో.
అయితేరా భోంచేద్దు కానీ టిఫిన్ చేస్తా.
అయినా ఏం చేస్తావు?
ఏం చేసావంటే అది ఏడుస్తుంది.
ఏం చేయకూడదు అన్నీ చేస్తుంది ఇవాళ.
అది ఏమన్నా చెప్తే ఏడుస్తుంది.
కాదు, నా పాత కక్షలు నా మీద ఏం చేస్తుంది తెలుసా అక్క ఇవాళ? నేనేమో ఆల్రెడీ నేను ఇవాళ డైట్ అని చెప్పా, నేను ఇవాళ నుంచి డైట్ అని చెప్తే చామదుంపల ఫ్రై, మామిడికాయ పప్పు, మజ్జిగ పులుసు, టొమాటో పచ్చడి.
సర్లే, నీ డైట్. అంటే అవన్నీ నా కోసం చేసింది.
అక్కొస్తుందని చేశాను.
<laughs> అయినా పాప అది డైట్ డైట్ అంటుంటే ఎందుకమ్మా అట్లా దాన్ని చేస్తావని నేను.
దాని డైట్ సరే, నేను సరే. దాని డైట్ మాటలు ఎవరైనా నమ్ముతారంటే 10 ఏళ్ళ నుంచి డైట్ చేస్తున్నానని చెబుతాను అది. ఎప్పుడన్నా అవును, 10 ఏళ్ళ నుంచి డైట్ చేస్తే అసలు
అవును చెప్పడా,
నన్ను చెయ్యనివ్వట్లేదు.
పుల్లవాడ
ఇప్పుడు అర్థమైందా? నేను డైట్ చేస్తా అని చెప్పినప్పుడల్లా ఇలాంటివన్నీ చేస్తుంది అక్క.
10 ఏళ్ళ నుంచి డైట్ చేస్తే ఎవరన్నా ఇలా ఉంటారా?
చూడు, డైట్ చేయదలుచుకున్న వాళ్ళు వాళ్ళ మనసు గట్టిగా ఉండాలి, అంతేగాని ఇవాళ చామదుంపల కూర, ఇవాళ దోస వంకాయ అని చెప్పి మనం తినకూడదు.
అది కాదు, అంటే దానికి కోపం వస్తుంది. కానీ నువ్వు డైట్ చేస్తుంది, నువ్వు ఇలా ఉన్నావని ఏడుస్తుంది. కానీ మీ ఇంట్లో నువ్వు ఎంత పని చేసుకుంటావు?
అవును
ఇది పైనుంచి కిందకి దిగుతుందేమో అడుగు.
అవును, అమ్మ కాఫీ అంటుంది గుండమ్మ కథలో జమునలాగా రోజు. కిందకొచ్చి తీసుకోలేవా కాఫీ?
పొద్దునొక్క కాఫీ అడుగుతానక్క, ఆ తర్వాత కాదు ఇంత ఇంత కాఫీ ఇస్తే ఇంత పని చేస్తానక్క నేను.
అదే నీ రోజు,
భారీ ప్రేమ
నువ్వు పొద్దున్న చేసే ఆ ఒక్క గెస్చరే నీ రోజువారీ దినచర్యను తెలియజేస్తోంది అని చెప్పడానికి చింతిస్తున్నా.
కాదక్క, నిజంగా నేను ఈ మధ్య చాలా పని చేస్తున్నాను తెలుసా అమ్మా.
ఏ రోజు నేను లలిత దాని మీద ఇంకా చెప్పాలంటే ఇంకా చాలా ఉంది.
ఆగాగు.
వచ్చి రోజు అంటుంది, అమ్మ ఒకటి అడుగుతా కోపడవు కదా అంటుంది. సరే అయితే అడుగుని ఇష్టం, కోపడేదే ఉంది, మనకు అలవాటే కదా అనుకుంటా మనసులో. ఇవాళ బిర్యానీ చేస్తావా?
బిర్యానీ చేస్తావా? చూస్తావా?
రేపటి నుంచి నేను డైట్ చేస్తానమ్మా, రేపటి నుంచి డైట్. రేపు మిగిలేటట్టుగా చెయ్యకు బిర్యానీ, విను. రేపు రేపు విను, అది కూడా చెప్తుంది.
ఒకవేళ మిగిలితే ఎవరికైనా ఇచ్చేయి,
రేపు మిగిలేటట్టుగా చేయకు, ఆ చేసింది ఏదో కొద్దిగా చెయ్యి, మిగిలితే కూడా ఎవరికైనా ఇచ్చేసేయి అని చెబుతుంది.
రేపటికి మటుకు నాకు అది నా కళ్ళకు కనిపించకూడదు, అంతే కదా.
అనేసరికి సరే అంట. చేస్తుంటే వస్తుంది, చూస్తుంది. నేను రెండో మూడో హాట్ కేసులు పెడతా అక్కడికి. చూశాక ఒక హాట్ కేసు నుంచి ఇది నీకే హాట్ కేసు అంట. ఇంకా 2 హాట్ కేసులు ఉంటాయి కదా, ఆ రెండు ఎవరి కోసం ఉంటుంది అంటే మన రాని వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళకి, శివులి వాళ్ళకి ఇవ్వాలంటే చూద్దాం, వాళ్ళకి తర్వాత ఇద్దాము, ఆ హాట్ కేసు అలా ఉంచు, అది ఇవ్వకు ఇప్పుడు, అది ఫ్రిడ్జ్లో పెట్టు, అంతగా అయితే రేపు ఇద్దాం.
ఇంత కూడా ఇవ్వనివ్వదు ఎవరికి. ఆ రెండో రోజు, ఆ మూడో రోజు.
అమ్మ మరీ చెప్తావమ్మా.
కాబట్టి ఇలాంటి డైటింగ్కి ఏమంటామే మనం చెప్పు. ఏమన్నా అంటే ఇంత పొడుగు కోపం వచ్చేస్తుంది వాళ్ళ ఆయన మీద నా మీద.
డయట్ చేయదలుచుకున్న వాళ్ళు ఎన్ని అడ్డంకులు ఎదురైనా అక్కడ పంచభక్ష పరమాన్నాలు ఉన్నా కూడా తినకూడదు. అది డయట్ అంటే అర్థం. నేను కొంతమందిని చూపిస్తాను, కొంతమంది పేర్లు చెప్తాను, వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకో డయట్ ఎలా చేయాలని.
తినదు.
ఎవరు వాళ్ళు? నువ్వా?
కాదు నేను
అమ్మ అసలు మొత్తం అసలు ఉండు, అసలు ప్రాబ్లమే నీ దగ్గర నుంచి అమ్మా, అంతా నువ్వే చేసావు.
అలా కాదు, ఏం చేశాను
అంతా నువ్వే చేసావు, అంతా నువ్వే చేసావు అని తప్పించుకుంటోంది అది.
అదే కాదు, అదేమో దానికేమో ఎంత తిన్నా అసలు ఒళ్ళు రాదు, నాకేమో అన్నం చూస్తేనే ఒళ్ళు వస్తుంది.
అదే చెప్తా. అదే
అంటే అలాంటి మెటబాలిజం దానికి ఇచ్చావు, నాకు ఇవ్వలా.
ఇంతకీ ఇది నేను తింటున్నందుకు ఏడుపా,
అసలు పేరు దగ్గర నుంచే నాకు అన్యాయం జరిగింది చిన్నప్పటి నుంచి.
నేను తింటున్నందుకు ఏడుపా, నువ్వు తినలేకపోతున్నందుకు ఏడుపా, రెండునా?
అయితే నీకు ఇంత గొప్పగా సంగీతం పేరు వచ్చేట్టు చేసా, మరి అది మెచ్చుకోవచ్చు కదా.
అవును మరి, అవును.
దానికి కూడా వచ్చుగా.
పోనీ ఇద్దరికి.
అయినా కానీ ఈ మధ్య పని చేస్తున్నాను కదమ్మా, చాలా పని చేస్తున్నాను అక్క నేను.
నువ్వు పని చేయాలనే నీకు మోటివేషన్ కోసం నేను రెండు తీసుకొచ్చా.
ఏంటవి?
ఒకటేమో డ్రై మాప్, ఒకటేమో వెట్ మాప్.
రాణి బద్రి ఇద్దరు, మీ ఇద్దరికి రేపటి నుంచి
చుట్టి డిస్మిస్, డిస్మిస్.
చుట్టి కాదు డిస్మిస్.
రాణి బద్రికి డిస్మిస్ చేస్తే అమ్మో ఇంకెవరినన్నానో చేసుకోవాలి, నువ్వు చేయాలి, నువ్వు చేస్తావని ఏంటి మా గ్యారంటీ?
శ్రీనివాస్ నిన్ను అంటున్నాడు, మణిగారికి ఒంట్లో బాగాలేదు అంటే మానిపించేయండి ఒక నెల, పాపం ఆవిడకి సెలవు రెస్ట్ తీసుకుంటుంది, దాని తర్వాత చేయొచ్చు. ఎప్పుడైనా పొరపాటున మణిగారు రాకపోతే విజ్జి గట్టిగా అనడానికి భయం. మళ్ళా విజ్జి అమ్మ ఒక్కతే చేసుకుంటోంది, అమ్మ ఒక్కతే చేసుకుంటోంది, నువ్వు కాస్త దిగిరా కిందకి అంటుంటాడు. అంటే నాకు తెలుసు నువ్వు చెప్పక్కర్లా అంటుంది.
ఏం లేదు, నేను బాగా చేస్తున్నాను. ఏం రాణి పని చేయట్లేదా నేను?
అవును చేస్తున్నావు, ఈ మధ్య పని చేస్తున్నావు. ఈ మధ్య చేస్తాను. ఈ మధ్య అంటే పొద్దునుంచా?
ఓ
కదా
మంచి మంచి చీర ఏదో కట్టుకున్నట్టున్నావు, మీ అమ్మ ఇచ్చిందా ఈ చీర? లంచమా?
అందుకే మెచ్చుకుంటుంది.
కాదమ్మా, బేసిక్గా ప్రాబ్లం ఏంటంటే అక్క ఎప్పుడన్నా కానీ ఈవినింగ్ ఎర్లీగా తినడం అనేది మంత్ర, అవునా?
అవును అవును అవును.
అందరు చెప్తారు అది. నాకు అసలు ఆ టైం కుదరదు కదా అక్క.
ఆ టైం కుదరకపోతే తినడం మాని. నిజం, అదే మెయిన్ సూత్రం. 6:30 7 లోపల నీకు తినడం కుదరకపోతే ఏమీ తినకు. ఒక ఫ్రూటో మజ్జిగో ఏదో తీసుకుని ఆపేసేయాలి అంతే.
అసలు ఆ మాటకు వస్తే దాని ఊరికే అనాలి కాబట్టి అంటున్నా, కానీ నేను యాక్చువల్గా అదేం తినదు.
పొద్దున్న నిజంగానే పొద్దున్న నుంచి రాత్రి వరకు అసలు ఏం తింది, ఇంత ఇంత అన్నమే తింటుంది అది.
ఇంతింతన్నా బోల్డ్ సార్లు తింటుంది.
3 సార్లు ఏంటంటే 2 సార్లు తింటుంది, 2 సార్లు తింటుంది. రాత్రి కూడా ఏమన్నా తింటే ఇంతే తింటుంది. అది తినేది చాలా మినిమం, చిన్నపిల్లలు తిన్నట్టు తింటుంది. మరి దానికి ఏం చేయాలి నాకు అర్థం కాదు.
అదే నీ తప్పంటున్నాను.
అందుకే అది నిన్ను అంటోంది, అందుకే నిన్ను అంటోంది అది.
మెటబాలిజం ఏమో దాకిచ్చావు, నాన్ మెటబాలిజం ఏమో మెటబాలిజం ఏమో అక్కకి ఇచ్చావు.
అదే ఎవరైనా ఎక్కిరిస్తారా నిన్ను? మెటబాలిజం ఇది కామన్ ఫర్ ఆల్ కాబట్టి ఇద్దరికీ మెటబాలిజం ఉంది. ఈ టైప్ ఆఫ్ మెటబాలిజము ఆ టైప్ ఆఫ్
అదే అన్నా, అంటే ఎక్కువ రేట్ ఆఫ్ మెటబాలిజం.
సరే, ఇప్పుడు ఇంతకీ ఫైనల్గా ఏంటంటావు?
చేస్తా అక్క రేపటి నుంచి.
ఇవాళ బిర్యానీ చేసావమ్మా?
లేదు లేదు,
చేయబోతున్నావా?
చేయాలి. రేపు బిర్యానీ కోసం ఎల్లుండి పోస్ట్పోన్ చేసుకుంటుంది అది పోనీ ఎంబో రోజు.
వద్దొద్దు వద్దు వద్దొద్దు, నిజంగానే వద్దు.
సరే రేపటి నుంచి నువ్వు స్ట్రిక్ట్గా డైట్.
ఒక చాక్ పీస్ తీసుకురా, అక్కడ గోడ మీద రాద్దాం. రేపటి నుంచి విద్యమ్మ డైట్ అట. సీరియస్గా చేస్తుంది రాణి.
<laughs>
సీరియస్గా చెప్తాను కదా అది, సీరియస్గా నీకు తమాషా చూపిస్తా.
ఏంటి లడ్డూలా?
ఏంటది
లడ్డూలా? మైసూర్ పాక్లా?
అక్క? నేను స్వీట్లు అవి తిన్నక్క అసలు
అయితే పిజ్జాలా?
కాదు.
What is this పదార్థం?
ఇవన్నీ చూసి నువ్వు గుండె పగిలి ఏం అవ్వకు, అన్నం తినాలి మళ్ళా.
Slim BIOS life slim. ఏంటి ఇవన్నీ తినేవి తాగడానికే స్లిమ్కే? అంటే ఇవన్నీ చూస్తే తగ్గిపోతుందా?
<laughs> అది చూస్తే తగ్గిపోతుంది అంటే కొంటే తగ్గిపోతుంది అనుకుని కొన్నానక్క.
వేసుకోవాలా? అంటే అన్నానికి ముందర, అన్నం తర్వాత?
ఒకటి అన్నానికి ముందర, ఒకటి అన్నానికి గంట ముందర. ఇదిగో ఇవన్నీ
నీకు ఆల్ the best చెప్పడం తప్పితే ఇంకేం చేయలేని అసక్తురాలిని విజ్జి.
చేస్తానక్క.
ఇవన్నీ ఏంటి టీలా?
టీలు కాదు, ఇలా ఏవో నీళ్ళలో కలుపుకుని తాగేవి.
Unicity balance. ఓ అమ్మా,
అమ్మా
హెర్బానా?
అబ్బా
హెర్బా.
ఎక్స్పైర్ కూడా అయిపోయేవి.
అంటే వీటన్నిటిని మామూలుగా చూస్తే చాలా తీక్ష్ణంగా ఫోకస్ పెట్టి చూడు.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు దానికి. వాళ్ళ ఆయన రోజు ఏమంటాడో తెలుసా, ఫోన్ చేసి మందులు చూస్తే చాలా అండి, తీక్ష్ణంగా చూడాలా లలిత కోసం అని అడుగుతాడు.
నేను అద్దం పక్కన టాబ్లెట్స్ పెట్టాను అనమాట, చూస్తే గుర్తొస్తుందని.
అదే.
అంటే దూరంగా పెడితే చూడలేకపోతున్నాను అని దగ్గరగా పెట్టుకున్నా.
దగ్గర. సో మా ఇంట్లో రోజు జరిగే డ్రామా అనమాట ఇది. ఎప్పుడు నేను డైట్ డైట్ అని చెప్తూ ఉంటాను, ఇవాళ నుంచి చేస్తాను, రేపటి నుంచి చేస్తాను, వచ్చే వారం నుంచి చేస్తాను అని. సో నన్ను అందరు నమ్మడం మానేశారనమాట బేసికల్లీ. నేను చేస్తాను ఎవరికి నమ్మకం లేదు. బట్ నేను నా డైటింగ్ ఎప్పుడు ఫెయిల్ అవ్వడానికి, సక్సెస్ నేను తగ్గలేకపోవడానికి కారణాలైతే నాకు తెలుసు. దాంట్లో మా అమ్మ చెప్పిన కారణం ఒకటి, బేసికల్గా అది చాలా పెద్ద కారణం ఏంటంటే నాకు టైమింగ్స్ అంటూ లేవు. యాక్చువల్గా చెప్పాలంటే నేను చాలా ఏళ్ల నుంచి, అంటే ఒక 20-25 ఇయర్స్ నుంచి కూడా ఏ రోజు ఒక టైంకి బ్రేక్ఫాస్ట్ అని కానీ, టైంకి లంచ్, టైంకి డిన్నర్ అనేది అసలు లేదనమాట. అంటే ఒక రొటీన్ లేదు. బేసిక్గా ఏమవుతుందంటే నా ప్రోగ్రామ్స్ ఏమన్నా ఉంటే ప్రోగ్రామ్స్ అయ్యేసరికి ఈజీగా 1, 1, 1:30 అలా అవుతుంది. సో ఆఫ్టర్ 12 అనుకోండి. సో ఆ టైంలో నాకేంటంటే ప్రోగ్రామ్ ముందర తినే అలవాటు లేదు, నేను తింటే పాడలేను. సో అందుకని ఆకలి కూడా వేయదు, తినాలని కూడా అనిపించదు. సో ప్రోగ్రామ్ ముందర ఏం తినను కాబట్టి ప్రోగ్రామ్ అయ్యాక ఆ టైంకి ఎంత ఘటోద్గజుల్లాగా ఆకలేస్తుంది అనమాట. సో ఆ టైంకి ఏం పెడుతున్నారు, లేకపోతే ఇది ఫ్యాటా, ఇది షుగరా, అలాంటివి ఏమి ఉండవు అనమాట. సో ఎదురుగా ఏముంటే అది తినేయాలనిపిస్తుంది, అంత ఆకలేస్తుంది. So that is the main point, timings అనేవి ఇది. ప్లస్ ఈ ప్రోగ్రామ్ టైమింగ్స్ అలవాటైపోయి ఏమి షో లేకపోయినా, రికార్డింగ్ లేకపోయినా, ఇంట్లోనే ఖాళీగా ఉన్నా కూడా ఆ టైం అలవాటైపోయింది. అయిపోయి నా నిద్ర కూడా అలాగే అడ్జస్ట్ అయిపోయింది అనమాట. సో దానివల్ల ఏంటంటే ఎప్పుడూ లేట్ నైట్ ఈటింగే, 1 గంటకు తినడం, 2ంటికి తినడం ఇలాగనమాట. ఒక్కొక్కప్పుడైతే నేను అంటే నాకు రాత్రిపూట ఆకలిస్తూ ఉంటుందన్నమాట. పొద్దున పూట కొంచెం నేను అవాయిడ్ చేయగలను ఫుడ్, అంటే తక్కువ తిని ఉండగలను, కొంచెం అవాయిడ్ చేయగలను. బట్ నైట్ నాకు చాలా ఆకలిస్తుంది అనమాట. సో ఎన్నోసార్లు దొంగతనంగా అన్నం ఉంటే కనుక తెల్లారుజామున కూడా నేను వచ్చి ఆవకాయ అన్నం కలుపుకొని తినేస్తాను అనమాట. మా అమ్మ అనుకుంటుంది, బోకే బోళ్ళ అన్నం మిగిలింది కదా, రేపు పొద్దున్న పులిహోర ఏదో చేద్దాం అనుకుంటుంది. పొద్దున ఉండేసరికి గిన్నె ఖాళీ ఉంటుంది అనమాట. సో అట్లా ఆ టైంలో బాగా ఆకలిస్తుంది అనమాట. సో దాన్ని ఒక దారికి తెచ్చి నా టైమింగ్స్ సెట్ చేసుకోవడం అనేది కొంచెం కష్టం, చాలా కష్టం అయిపోతుంది. బట్ దీనికి సొల్యూషన్ యాక్చువల్లీ సొల్యూషన్ అంటే ఇంకా నా చేతుల్లోనే ఉంది. సో ఇది కష్టమే, బట్ ఇంపాసిబుల్ కాదు అనుకోవాలి. అనుకుని ఈ టైంకి ఈ ఫుడ్ తినేయాలి. ఇప్పుడు 6 లోపల తినాలంటారు, లేకపోతే 7 లోపల తినాలంటారు. 6 లోపల తినాలి అంటే నేను మార్నింగ్ నుంచే మొత్తం అంతా ప్రిపేర్ చేసుకుని ఆ డేకి కావాల్సిన ఫుడ్ అంతా, లైక్ మార్నింగ్ డ్రింక్ ఉంటుంది కదా, అప్పటి నుంచి breakfast, mid morning, lunch, evening snack, night dinner, అంటే ఇన్నిసార్లు తినమంటారు కాబట్టి మంచిదే అలా చిన్న చిన్న మీల్స్ తినడం. సో ఇవన్నీ చేయాలి అంటే ఇంపాసిబుల్ కాదు, but I have to plan ahead అనమాట. సో చాలా చాలా ముందు ప్లాన్ చేసుకోవాలి. ఇవన్నీ తెలుసు నాకు. నేను చాలాసార్లు ఈ ఒబెసిటీ క్లినిక్స్ ఇవన్నీ చాలా తిరిగానండి, చాలా తిరిగాను, చాలా డబ్బులు వేస్ట్ చేశాను, అవన్నీ అయిపోయాయి. బట్ నాకు ఎంత నాలెడ్జ్ వచ్చిందంటే నాకు నేనే ఒక స్లిమ్మింగ్ సెంటర్ ఓపెన్ చేయగలిగినంత నాలెడ్జ్ వచ్చింది. థియరీ అనమాట, బట్ ప్రాక్టికల్గా చేయడం లేదు, అదొకటే నా మిస్టేక్. బట్ నా రొటీన్ని సెట్ చేసుకుని నాకు ఒక టైమింగ్స్ పెట్టుకుని ఈ టైంకి తినాలి అని ఒక రొటీన్లో పడ్డానికి కొంచెం కష్టమే, but I have to try. ఎందుకంటే that is the only mantra. Evening అంటే కొన్ని కొన్ని ఉన్నాయి కదా, ఈవినింగ్ తొందరగా తినడం అనేది, లైక్ రోజుకి 3-4 లీటర్లు వాటర్ తాగడం అనేది, సో ఇలాంటివన్నీ ఉన్నాయి. ప్లస్ కొంచెం physical exercise. So physical exercise నాకు చాలా బోర్ అనమాట, అస్సలు చేయను. మా అమ్మ మొత్తుకుంటూ ఉంటుంది. కానీ ఏంటంటే అన్నీ కొని పెడతాను, అదనమాట నా బ్యాడ్ హ్యాబిట్. అన్నీ కొని పెడతాను, బట్ ఏది వాడను. మా అమ్మ తిట్టిందని కాదు కానీ నిజంగానే ఒక్కసారి చూడండి, ఇవన్నీ నా వెయిట్ లాస్కి ఆయుధాలు అనమాట. ఏది కనపడగానే ఆన్లైన్ అంటే వెంటనే ఇన్స్పైర్ అయిపోయి కొనేయడం నా బ్యాడ్ హ్యాబిట్. అది నేను అంటే వాడతానా లేదా, వాడగలనా లేదా, అసలు నాకు కుదురుతుందా లేదా అన్నది ఆలోచించకుండా ఎన్నున్నాయో చూడండి. ఇంకా మా అమ్మకి తెలియదు, పైన ఇంకా చాలా ఉన్నాయి నా దగ్గర. సో దాంట్లో చాలా మటుకు ఎక్స్పైర్ అయిపోయి పాడైపోయాయి. ఉన్నవి కూడా ఇలా పెడతానన్నమాట. వెంటనే ఇన్స్పైర్ అయ్యి కొనడంలో ఉన్న ఆ తొందర చేయడంలో ఉండదు, ఆ సీరియస్నెస్. సో నాకే అనిపిస్తుంటుంది, అమ్మో ఎన్ని డబ్బులు తగలేసానో కదా అనేసి. సో ఇవన్నీ కాకుండా ఇంకా స్లిమ్మింగ్ సెంటర్కి వెళ్ళడము, అక్కడ కోర్సులు తీసుకోవడము, సరిగా వెళ్ళకపోవడము, సో అక్కడ డబ్బులు వేస్ట్ అవ్వడము ఇవన్నీ కూడా జరిగాయి, జరుగుతూనే ఉన్నాయి. సో ఎక్కడో అక్కడ దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి కాబట్టి ఈసారి డెఫినెట్గా చాలా సీరియస్గా చేయదలుచుకున్నాను. మీ అందరూ సాక్ష్యం.
నేను లావైతున్నా లావైతున్నా అని వాళ్ళ ఆయన తిట్టిండు. ఎక్కడ లావు ఉన్నావు ఏంది నువ్వు తినకంత ఏదో రోగం తెచ్చుకుంటావు అది ఉబ్బిపోయింది అంత గ్యాసు.
ఓ
ఇప్పుడు టైంకు తింటుంది కొంచెం, ఇప్పుడు కొంచెం సన్నగా అయిపోయింది కూడా.
అవునా?
అప్పుడు లావుండే పాప మా పాప.
నిన్న 10 చోట్ల చదివా విద్య నేను. రాత్రి లేటుగా తింటే లావు అవుతారు.
అది తెలుసమ్మా, నేను ఇందాక చెప్తున్నది అదే కదా.
అంటే ఊరికే చెప్పడం కాదు, క్యాజువల్ యాజ్ ఏ ఫ్యాక్ట్ చెప్తున్నాను నేను. 5, 6 లోపల తినేయాలి అని.
5, 6 లేకపోయినా 8 గంటలకు తినేసేయాలి పాప.
అప్పుడు 12 అవర్స్ నీకు ఇది దొరుకుతుందని గ్యాప్.
అమ్మ 8 గంటలకు తినేసేయాలి. నీకు అంత ఆకలి అయితే పండేటప్పుడు ఒక బనానా, ఏదన్నా యాపిల్ అట్లా ఏదన్నా తినేసి పండుకోవాలి. కానీ కనీసం 8 గంటలకన్నా తినేసేయాలమ్మ మనం నైట్. మీ పాపకు కుదరదు కదమ్మా నిజంగానే, ఎక్కడన్నా పోయిందంటే చేసిందంటే లేట్ అయిపోతుంది కదా.
రాణి, రేపో ఎల్లుండో మన మనవాళ్ళ కోసం, వాళ్ళు అమెరికా నుంచి వచ్చారు కదా, వాళ్ళ కోసం పాపం బిర్యానీ అవన్నీ చేయాలి నువ్వు. అన్నీ రెడీ పెట్టుకో.
ఏమమ్మా మా పాప డైట్ చేస్తుంటే నువ్వు బిర్యానీ చేస్తుంటావు.
మీ పాప డైట్ సరే, నేను సరే.
అంతే అమ్మా.
మామూలు తినేసి మళ్ళీ డైట్ చేస్తుంది. ఏం పోయింది, తినేసి మళ్ళీ డైట్ చేస్తుంది.
అవునా, కానీ చెయ్యొద్దు కదమ్మా అట్లా.
అందుకే మనందరినీ శత్రువులు అంటుంది.
మా అమ్మ చేసే బిర్యానీ నాకు చాలా ఫేవరెట్ అనమాట. ఎంత బాగా చేస్తుందో
అందరికి ఇష్టం మేడం బిర్యానీ.
అదైతే ఇంకా నేను ఆగలేను అనమాట. అసలు ఎంత తింటానో చెప్పలేను. అలా అంటే మొత్తం తినేయాలనిపిస్తుంది అనమాట.
అమ్మ నీకని కాదు మాకు కూడా ఇష్టమే.
నాకు అంత ఇష్టము వెజిటబుల్ బిర్యానీ, చాలా బాగా చేస్తుంది మా అమ్మ. సో ఎప్పుడు డైట్ చేయాలన్నా ఆ ముందు రోజు అమ్మ అమ్మ ఇవాళ బిర్యానీ చేస్తావా అని అడిగేసి చేయించుకుని తినేసి అసలు నెక్స్ట్ డే నేను మర్చిపోతాను అనమాట డైట్ గురించి.
తినేసి
ఆ బిర్యానీ అనేది అంత టెంప్టేషన్, నాకు చాలా చాలా ఇష్టం అనమాట. సో పాపం చూడు రాణి ఎంత జాలి పడుతుందో నా మీద, నేను డైట్ చేస్తుంటే వీళ్ళు ఇలా చేస్తున్నారని. చెప్పాను కదా, శత్రువులు ఎక్కడ ఉండరు,
మన చుట్టూతానే ఉంటారు.
మన ఇంట్లో మన పక్కనే ఉంటారు. సో ఎలాగ నా డైట్ని నేను ట్రిప్ నుంచి వెనక్కి వచ్చే వరకు పోస్ట్పోన్ చేశాను కాబట్టి ఈరోజు నాకు ఇష్టమైన ఫుడ్ని ఫుల్గా ఎంజాయ్ చేస్తాను. సో చూసారు కదా, అన్నీ చాలా చాలా టెంప్టింగ్గా ఉన్నాయి, అన్నీ నాకు ఇష్టమైనవే.
ఈ మధ్యకాలంలో ఒక్క మార్పు నేను చేసింది ఏంటంటే ఈ ప్లేట్లో తింటున్నాను. సో కంచం అనేది మర్చిపోయాను almost more than 6 months, 1 year, 1 year కాదు 6 మంత్స్ నుంచి. ఇది చూడండి ఎంత జాలీగా ఉందో ఈ ప్లేట్.
చిన్న పిల్లలు తింటారు అలా.
అదే. సో ఇది కానీ ఇది కానీ అనమాట. సో ఈ రెండిట్లోనే తింటున్నాను. ఈ రెండిట్లో అంటే రెండిట్లో ఒకేసారి కాదు. సో ఈ ప్లేట్ ఈ ప్లేట్ అనమాట.
10 సార్లు తింటావా,
అలాగన్నా కొంచెం తక్కువ తింటానన్న ఫీలింగ్.
10 సార్లు తింటావా, 20 సార్లు తింటావా ఆ ప్లేట్లో?
అన్నిసార్లు తిన్నమ్మా, ఎక్కడ తింటానమ్మా, 2 సార్లు అయితే తింటాను. నాకేంటంటే పొద్దున్నే వీళ్ళు ఏం చేస్తారంటే ఇలాగే ఒక 10:00కల్లా మొత్తం అన్నీ మంచి మంచి ఐటమ్స్ చేసి పెట్టేస్తారు. ఎందుకంటే సీను భోంచేసి వెళ్తాడు కాబట్టి ఆఫీస్కి. సో ఆ టైంకి నాకు తినాలనిపిస్తుంది కదా ఎంతైనా 10 o'clock అట్లాగా. అంతకుముందు కాఫీ తాగుతాను అంతే. సో ఏమన్నా తినాలనిపించినప్పుడు నాకేమో టెంప్టేషన్ అనమాట, ఇవన్నీ తినేయాలని, అన్నం తినాలని. సో అందుకని కిందకి రాకుండా పైనే కూర్చుంటాను అనమాట. కిందకి రాకపోతే మళ్ళీ అరుస్తుంది, కిందకి రాకపోతే తిడుతుంది మా అమ్మ, రా కిందకి రా, ఎప్పుడు అక్కడే కూర్చుంటావు ఏంటని. సో అందుకని తప్పక కిందకు వస్తాను. కిందకు వస్తే ఇంక నాకు టెంప్టేషన్. సో రోజు 10 o'clockకి కొంచెం కొంచెం తింటాను అనమాట. ఇంత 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 కలుపుకొని ఒక స్పూను అన్నం అలా కలుపుకొని తింటాను. మళ్ళీ మధ్యాహ్నం ఒక 3-4కి అయితే ఆకలేస్తుంది. సో అప్పుడు కూడా కొంచెం అలాగే అన్నం తింటాను అనమాట. సో ఈ అన్నం మీద మోజు అనేది, అన్నం మీద ఇష్టం అనేది పోతే బాగుపడతాను నేను, కానీ అది పోయేలా లేదు. ఇక్కడ ఒక బ్యూటీ వస్తుంది. బద్రి, మా బద్రిని చూడండి ఎంత అందగత్త.
ఎక్కడ ఉన్నా
దాని నుంచి చూపించు, ఇంత తెల్లగా ఉంటుంది, సన్నగా. ఎన్నేళ్ళని చూస్తున్నాను బద్రి, మా ఇంట్లో ఎన్నేళ్ళ నుంచి పని చేస్తున్నావు?
15, 16 కావచ్చు.
15 కూడా దాటిపోయి ఉంటాయి. 15 ఏళ్ళు ఈజీగా అవుతుంది. అప్పటి నుంచి పనిచేస్తుంది. ఇంత సన్నగా ఎలా ఉంటావు బద్రి?
పని చేస్తా అంటే సన్నగా అయిపోతా.
మనం చెయ్యంది అదొకటే. అది నిజంగానే వాళ్ళు ఎంత శ్రమ చేస్తారు కదా. సో నేను చూసినప్పటి నుంచి ఇలాగే ఉంది, అసలు ఒక ఇంచు కూడా పెరగలేదు. అలాగే ఒకప్పుడు పండగలప్పుడు మంచి ఎర్ర చీరలు ఇలాంటివన్నీ కట్టుకొస్తుంది అనమాట. ఫుల్ బ్యూటీ అది. ఇది ఒకసారి ఇలా అను, ఇలా అను, ఇలా పోజ్ పెట్టు.
ఏం పోదు మేడం. అయ్యో బాబోయ్.
బద్రి, నాకు సీక్రెట్ చెప్పవా ఎంత మంచిగా అందంగా తెల్లగా ఉండడానికి?
ఏం చేయం, జొన్న రొట్టెలు తింటాము, అన్నం తక్కువ తింటాము, కూరలు ఎక్కువ తింటాము.
అది కాదు బద్రి, అమ్మకి పోనీ అది జొన్న రొట్టెలు చేసి పెట్టచ్చు కదా.
అన్నీ మనకు అలవాటు లేని పనులే, అన్నీ మనకు అలవాటు లేని పనులే. అన్నం తక్కువ తింటాం, కూరలు ఎక్కువ తింటాం.
అమ్మ బద్రి, అమ్మకి చేసి రాదు జొన్న రొట్టెలు రోజు
చేస్తా.
నిజంగా?
నిజంగా.
సరే.
రేపటి నుంచి చేయించుకోమా, ఒక పూట జొన్న రొట్టె.
ఒక పూట జొన్న రొట్టె. మా బద్రి కూడా మీ సాక్ష్యం, అది మామూలుగా ఎగ్గొడుతుంది పని, ఉత్తరే ఇప్పుడు కెమెరా కోసం చెప్పింది అనమాట, చేసి పెడతా అని.
రాణి అయితే చేస్తుంది, రాణి అయితే చేస్తుంది.
రాణి చేస్తుంది. సరే, సో ఇది వీళ్ళందరూ నా సైన్యం అనమాట. నెక్స్ట్ నేను డైట్ ఎప్పుడైతే మొదలెడతానో అప్పుడు వీళ్ళందరి సహకారంతో సూపర్గా సక్సెస్ అయ్యి సన్నగా అయిపోదామని నా ప్లాన్.